1398. ఇది భారతదేశ చరిత్రలో నాశనకారకమైన సంవత్సరం. ఎందుకంటే ఆ సంవత్సరం జరిగిన ఒక ఘోర దాడి ఢిల్లీ నగరాన్ని నాశనం చేసింది. ఒకవేళ మీరు గనక 14వ శతాబ్దంలో ఢిల్లీలో ఉన్నారని ఊహించుకోండి. అప్పట్లో ఢిల్లీ ఎంత గొప్పగా ఉండేదో తెలుసా? మహాప్రఖ్యాతిగాంచిన నగరం. కళా సంపద, వ్యాపారం, సంస్కృతి, కోటలు, రాజప్రసాదాలు అన్నీ కలిసిన అద్భుత రాజధాని. కానీ ఒకే ఒక్క రాత్రి ఎవ్వరూ ఊహించని విధంగా నాశనమైపోయింది. ఈ విధ్వంసానికి కారణం తైమూర్ లంగ్. అతను ఒక రాజు కాదు, ఒక సామ్రాట్ కాదు, ఒక యుద్ధవీరుడు కాదు. అతను ఒక రాక్షసుడు. అతను అడుగుపెట్టిన ప్రదేశంలో పచ్చని భూమి కూడా బూడిదగా మారేది. అతను ప్రవేశించిన నగరాల్లో కేవలం శవాలు మాత్రమే మిగిలేవి. అతని సైన్యం నడిచిన రహదారులు రక్తంతో నిండిపోయేవి. తైమూర్ తన దండయాత్రలో ఎంతోమంది పాలకులను ఓడించాడు. కానీ ఢిల్లీ నగరం అతని అత్యంత క్రూరమైన విధ్వంసానికి వేదికైంది. తైమూర్ 1336లో ఉజ్బెకిస్తాన్ ప్రాంతంలో జన్మించాడు. చిన్నతనంలోనే ఓ యుద్ధంలో గాయపడి ఒక కాలి పనితనం తగ్గిపోయింది. అందుకే అతన్ని తైమూర్ లంగ్ అని పిలుస్తారు. లంగ్ అంటే కాలి లోపం అని అర్థం. అతనిలో ఉన్న క్రూరత్వం మాత్రం అంతకు మించినదే. అతని కలలేంటో తెలుసా? ప్రపంచాన్ని జయించాలి, ప్రతి సామ్రాజ్యాన్ని నేలమట్టం చేయాలి, నన్ను ఎదుర్కొనే రాజులు, ప్రజలు శవాలుగా మారాలి. అదే అతని లక్ష్యం. అతనికి మానవత్వం లేదు. కేవలం ఆక్రమణ, విధ్వంసం, రక్తపాతం మాత్రమే తెలుసు. ఒక్కో నగరాన్ని లూటీ చేసి అక్కడి సంపదను కొల్లగొట్టడం, పదిలంగా ఉన్న ప్రజల గృహాలను బూడిదగా మార్చడం అతని హాబీ. అతను చేసిన విధ్వంసాన్ని చూస్తే చెంగీస్ ఖాన్ కూడా వెనక్కి తగ్గేవాడేమో. మధ్యలో ఈ చెంగీస్ ఖాన్ ఎవరనుకుంటున్నారా? ఇతనే తైమూర్కు ఆదర్శం. చెంగీస్ ఖాన్ మాదిరిగా తైమూర్ కూడా ఒక విశాలమైన సామ్రాజ్యాన్ని నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఆ చెంగీస్ ఖాన్ గురించి తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్ చేయండి, ఆ టాపిక్ మీద వీడియో చేస్తాం. ఇక టాపిక్ కంటిన్యూ చేస్తే, తైమూర్ 1398లో ఢిల్లీపై దాడి చేయడానికి ప్రధానంగా 3 కారణాలు ఉన్నాయి. మొదటిది అపారమైన సంపద. ఆ కాలంలో ఢిల్లీ ప్రపంచంలోని అత్యంత ధనిక నగరాల్లో ఒకటి. పెద్ద పెద్ద కోటలు, వాణిజ్య కేంద్రాలు, నాణేలు, సంపద, కళా సంపత్తి ఇవన్నీ తైమూర్ కన్నుపడిన బంగారు గనులు. ఢిల్లీని లూటీ చేసి సంపదను తన రాజధాని అయిన సమర్కండ్కి తరలించాలని అతని ఆలోచన.
ఒక రాజ్యాన్ని నాశనం చేయాలంటే మొదట ఆ నగరాన్ని లూటీ చేయాలనేది తైమూర్ వ్యూహం. ఇక రెండవది మతపరమైన కసి. తైమూర్ తనను తాను ఇస్లాం రక్షకుడిగా ప్రకటించుకున్నాడు. కానీ అతని మతపరమైన అభిప్రాయాలు మాత్రం చాలా క్రూరమైనవి. హిందువుల రాజధాని నేలమట్టం కావాలి అన్నదే అతని లక్ష్యంగా పెట్టుకున్నాడు. మూడవ కారణం భారతదేశం బలహీనంగా ఉండడం. 1398 నాటికి ఢిల్లీ సుల్తానేట్ చాలా బలహీనంగా మారిపోయింది. సుల్తాన్ మహ్మద్ తుగ్లక్ అనుభవం లేని పాలకుడు. అంతర్గత ద్రోహాలు, తిరుగుబాట్లు, సైన్యంలో ఉత్సాహం లేకపోవడం, రాజ్యంలో పాలనా లోపాలు, ఇవన్నీ చూసిన తైమూర్ ఇదే దాడి చేయడానికి సరైన సమయమని నిర్ణయించుకున్నాడు. 1398 నవంబర్లో తైమూర్ తన వేలాది మంది మంగోల్ సైన్యంతో భారతదేశం వైపుగా దండెత్తాడు. మార్గంలో వచ్చిన ప్రతి ఊరిని తగలబెట్టాడు. ప్రతి రాజును చంపి ప్రజలను బందీలుగా పట్టుకున్నాడు. 1398 డిసెంబర్లో అతని సైన్యం ఢిల్లీ తలుపు తట్టింది. అక్కడే అసలైన విధ్వంసం మొదలైంది. ఒకే ఒక్క చీకటి రాత్రి ఒకప్పుడు ప్రకాశవంతంగా ఉన్న నగరాన్ని కొన్ని గంటల్లోనే నరకంగా మార్చేసింది. లక్షల మంది ప్రజలను ఊచకోత కోశారు. నదులు రక్తంతో నిండిపోయాయి. ప్రతి వీధిలో శవాలే. పిల్లలు, ముసలివారు, మహిళలు ఎవ్వరినీ వదలలేదు. వందలాది ఆలయాలు, మసీదులు, కోటలు, ఇల్లు బూడిదయ్యాయి. ఢిల్లీ నగరం అంటే మానవత్వం, వాణిజ్యం, సంస్కృతి, సంపద అన్నీ కలిసిన ఒక మహాపట్టణం. కానీ తైమూర్ వచ్చిన ఒక్క రాత్రిలో అది శ్మశానంగా మారిపోయింది. ఢిల్లీ నగరమే తైమూర్ ఊహించిన దానికంటే ఎక్కువ నాశనం అయిపోయింది. ఈ నగరాన్ని ఇక ఎవ్వరూ తిరిగి పునర్నిర్మించలేరన్నంతలా విధ్వంసం చేశాడు. 1399లో తైమూర్ ఢిల్లీని వదిలి వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత ఎప్పటికీ ఢిల్లీ మునుపట్లా ఉండలేకపోయింది. తైమూర్ దాడి చేసేటప్పుడు తుగ్లక్ సైన్యం పూర్తిగా విఫలమైంది. దానికి చాలా కారణాలున్నాయి. సుల్తాన్ మహ్మద్ తుగ్లక్ తైమూర్ దాడి ఇంకా ప్రారంభం కావడానికి ముందే ఢిల్లీ విడిచి పారిపోయాడు. ఇది సైన్యంలో నైతికతను నశింపచేసింది. తన రాజు స్వయంగా నగరాన్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు సైనికులు పోరాటానికి ఏమాత్రం ఉత్సాహం చూపలేదు. అలాగే మహ్మద్ తుగ్లక్ సుల్తాన్ కాలంలో రాజకీయ కలహాలు, నిత్య తిరుగుబాట్లు, సైనిక వ్యూహంలో లోపాలు ఉండడంతో ఢిల్లీ సుల్తానేట్ అప్పటికే బలహీనమైపోయింది. సైనికులకు తగినంత శిక్షణ లేకపోవడం, రాజ్యంలో అంతర్గత విభేదాలు ఉండడం వల్ల ఒకటిగా పోరాడే స్థితిలో లేకపోయారు. సైనికులలో చాలామంది తక్కువ జీతాలు ఉండడంతో పోరాడటానికి సిద్ధంగా లేకపోవడం, రాజ్యంలో చాలా కాలంగా పరిపాలనా లోపాలు, సామ్రాజ్యంలో అస్థిరత కూడా ఓటమికి కారణమైంది. ఇంకొక కారణం చూస్తే తైమూర్ సైన్యం యుద్ధ వ్యూహం లోకాన్ని తిరగరాసే విధంగా ఉండేది. అతని మంగోల్ సైనికులు అత్యంత శక్తివంతమైన గుర్రాల దళంతో వేగంగా తరలే వ్యూహంతో దాడి చేశారు. తుగ్లక్ సైన్యం అనుకున్న దానికంటే చాలా ఎక్కువగా తైమూర్ దాడిని ఎదుర్కోవాల్సి వచ్చింది.
Timur కేవలం సైనికులను మాత్రమే కాదు, ప్రజలను, నగరాన్ని నాశనం చేసే విధంగా దాడులు చేశాడు. ఈ విధ్వంసం ముందు తుగ్లక్ సైన్యం ఏమీ చేయలేక చేతులెత్తేసింది. తైమూర్ విధ్వంసం వల్ల ఢిల్లీ సుల్తాన్ల పాలన పూర్తిగా నాశనమైంది. దేశంలో పేదరికం, ఆకలి మరింత పెరిగింది. భారతదేశపు పాలనలో స్థిరత్వం తగ్గిపోయింది. భారతదేశంలోని నగరాలు, గ్రామాలు దారుణమైన పేదరికంలోకి వెళ్ళిపోయాయి. ఈ విధ్వంసం తర్వాతే మొఘల్ సామ్రాజ్యం భారతదేశాన్ని ఆక్రమించే మార్గం ఏర్పడింది. 1526లో తైమూర్ వారసుడు బాబర్ భారతదేశాన్ని ఆక్రమించి మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. తైమూర్ దాడి భారతదేశ చరిత్రలో ఒక భయంకరమైన అధ్యాయం. ఈ విధ్వంసం తర్వాత ఢిల్లీ ఎన్నో ఏళ్ల పాటు పునరుద్ధరించుకోలేకపోయింది. కానీ భారతదేశం ఎప్పుడూ నాశనమయ్యే దేశం కాదు. ఎన్నోసార్లు నేల కొరిగి, ఎంతోమంది దోపిడీకి గురై మళ్ళీ లేచిన గొప్ప సంస్కృతి మనది. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.